ప్రముఖ మానసిక వైద్యుడు డాక్టర్ బీసీ రాయ్ పురస్కార గ్రహీత డాక్టర్ కర్రి రామారెడ్డి నిరంతర విద్యా ప్రమాణానికి ప్రేరణగా నిలుస్తూ మరో విశిష్ట మైలురాయి చేరుకున్నారు. తాజాగా 13 కోర్సులు పూర్తి చేసి అందులో 6 కోర్సులలో టాపర్స్లో ఒకరిగా నిలిచారు. ఇందులో 11 కోర్సులు రాజీవ్ గాంధీ డిగ్రీ కాలేజీలో పరీక్షలు రాసి పూర్తి చేశారు. ఇప్పటికే 3 డాక్టరేట్లు, 5 ఎల్ఎల్ఎంలు, ఎంబీఏ, ఎంసీఏ, ఎంటెక్, ఎంఏ, ఎంకామ్ ఇలా విభిన్నంగా డిగ్రీల మీద డిగ్రీలు సాధిస్తూ విభిన్న రంగాలలో వివిధ క్వాలిఫికేషన్స్ కలిగిన ప్రపంచ రికార్డుల్లో నిలిచిన డాక్టర్ రామారెడ్డి విద్యా ప్రస్థానం ఇప్పుడు మరింత ప్రభావవంతంగా మారింది. హర్షకుమార్ మాట్లాడుతూ ఒకే రంగంలో డిగ్రీలు చేయటం చూస్తుంటామని, కానీ ఒకదానికి ఒకటి సంబంధమే లేకుండా డాక్టర్ రామారెడ్డి చేస్తున్న డిగ్రీలు మామూలు విషయం కాదన్నారు. ఇటువంటి వ్యక్తి మన రాజమండ్రికి చెందటం మనందరి ఊరికి గర్వకారణమని ఆయన పేర్కొన్నారు. పద్మశ్రీ పురస్కారం రావాలని ఆకాంక్షించారు. డాక్టర్ గురుప్రసాద్ మాట్లాడుతూ చిన్నతనం నుండి రామారెడ్డి విజయాలను చూసి ఎదిగానని, ఇలాంటి వ్యక్తి ఇక్కడ ఉండటం అందరికీ గర్వకారణమని పేర్కొన్నారు. ఈసారి తప్పకుండా పద్మశ్రీ రావాలని ఆయన ఆకాంక్షించారు. ఓలేటి సత్యనారాయణ మాట్లాడుతూ తనకు జ్ఞాన సంపన్నతో ఎదుటి వారికి చెప్పడమే కాకుండా ఆచరించి చూపించి తనకు ఉన్న దాంట్లో ఆనందంగా ఏ విధంగా ఎదుటివారికి ఇవ్వాలో చేసి చూపించి మహాభారతంలోని భీష్ముడిని ఆదర్శంగా నిలిచాడని ప్రస్తావించారు. అదే తరహాలో డాక్టర్ రామారెడ్డి నిలుస్తున్నారనడంలో ఎలాంటి సందేహం లేదన్నారు.
మీకు తెలుసు, ఒక డాక్టర్గా, ఒక సైకాట్రిస్ట్గా గత 44 సంవత్సరాలుగా ఇక్కడ మానస హాస్పిటల్ నడుపుకుంటూ ఇప్పటికి 1,46,000 మంది సైకాట్రీ పేషెంట్స్ని ట్రీట్ చేయడం జరిగింది. 1,46,000 కొత్త కేసులు అనమాట. అంటే పాత కేసులు కలుపుకుంటే దానికి 10 రెట్లు అనమాట. ఆ విధంగా ఓ పక్క నడుస్తుంది. కొంతమంది అంటుంటారు, ఏంటి చదువులు ప్రాక్టీస్ మానేశారా అని చెప్పేసి. ప్రాక్టీస్ నేను ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయలేదని కూడా మీకు తెలుసు. ప్రాక్టీస్లో ఉన్నత స్థాయిలో ఉండేటటువంటి doctor BC Roy national award దగ్గర నుంచి సైకాట్రిక్ సొసైటీలో ఉండేటటువంటి highest awards, Trivedi award, DLL Murthy Rao award, అలాగే ఐఎంఏలో ఉండేటటువంటి నేషనల్ అవార్డ్స్, మెండా అవార్డు, ఇలాంటివన్నీ కూడా. అంటే ఏమిటనమాట, ఓ పక్క నుంచి జర్నల్స్కి AP journal of psychological medicine, Indian journal of psychological medicine ఇలాంటి వాటికి ఎడిటర్గా ఉంటూ ఈ విధంగా ఓ పక్క వృత్తిని ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయకుండా అలా జరుగుతూనే, రెండో పక్క అన్నీ రోజు ఏదో పని చేస్తూనే ఉంటాం, భోంచేస్తుంటాం, మంచినీళ్ళు తాగుతుంటాం, పడుకుంటాం, బట్టలు వేసుకుంటాం, అన్నీ చేస్తుంటాం. ఏ చదువుకోవడం ఒకటి మాత్రం కాలేజీ నుంచి వచ్చాక మానేయడం ఏమిటి అనే ఉద్దేశంతో అది కంటిన్యూ చేస్తుంటుంటే అది ఏదో ఒక్కో డిగ్రీ ఒక్కో డిగ్రీ యాడ్ అవ్వడం, ఒక స్థాయి వచ్చేటప్పటికేమో లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లోకి వెళ్ళడం, ఇంకా కొంచెం స్థాయి పెరిగేటప్పటికి గిన్నీస్ బుక్లో కేటగిరీ లేదన్న కారణంగా గిన్నీస్ బుక్లో లేదు, కానీ మిగిలిన వరల్డ్ రికార్డ్స్లో Guinness World Records, Wonder World Records, Golden Star ఇలాంటివన్నీ కూడా వీటిల్లో కూడా వచ్చేయడం జరిగింది. ఎందుకంటే విభిన్నమైనటువంటి డిగ్రీలు ఉండేటటువంటి ఏకైక వ్యక్తిగా. ఎందుకంటే ఒక డాక్టర్ ఇంజనీర్ అవ్వలేడు, ఇంజనీర్ ఏమో లాయర్ అవ్వలేడు, లాయర్ అయిన వాడేమో ఇంకొక ఎడ్యుకేషనిస్ట్ అవ్వలేడు. ఇలాగా విభిన్నమైన ఈ మూలన ఇలా జరుగుతూ వచ్చింది. కానీ అప్పుడప్పుడును వాట్సాప్లో అయ్యిని ఏదో ఒక మెసేజ్ లేకపోతే ఫేస్బుక్లోనో నన్ను గిల్లుతున్నట్టుగా ఒక్కొక్క పోస్ట్ పెడుతుంటారు. ఏదంటే రేపు మెసేజ్ ఇస్తుంటారు. ఏదన్నా నాకు ఇలా వచ్చేటప్పటికి నాకు 23 డిగ్రీలు వచ్చినాయి ఇదే అని పెట్టుకుంటుంటే, ఆడి కింద ఎవరో మెడ్రాస్లో పార్థిబన్ అనే ఒక ఆయన ఉన్నాడు, ఆయనకు 120 అండి అని చెప్పేసేసి ఓ మెసేజ్. ఇలాగా ఇది చూస్తే ఏంటి వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇవన్నీని అని చెప్పేసి అది అంతా తిరగేసేస్తే కనిపిస్తుంది ఏంటంటే వరుసపెట్టి ఎంఏలు, ఓ 10-15 ఎంఏలు, ఆ తర్వాత సర్టిఫికెట్స్, అన్నీ సర్టిఫికెట్సే. పైగా సర్టిఫికెట్స్ కూడా ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఇండియన్ మేనేజ్మెంట్ అసోసియేషన్ వాళ్ళు సర్టిఫికెట్లు ఏంటి, మార్కెటింగ్ మేనేజ్మెంట్ ఓ సర్టిఫికెట్, ప్రొడక్షన్ మేనేజ్మెంట్ ఓ certificate, stores management, inventory management, ఇలాగా అంటే మనం ఎన్రోల్ చేసేసుకుని ఓ 1000 రూపాయలు అంత ఫీజు కట్టేస్తే వాళ్ళు ఓ 2 నెలలు 3 నెలలకు అయితే సర్టిఫికెట్ ఇచ్చేసేది. ఇలాంటి సర్టిఫికెట్లు కనపడేటప్పటికి ఇదనమాట. అయితేని క్వాంటిటీ పెరగాలంటే నెంబర్ ఆఫ్ సర్టిఫికెట్స్ పెరిగితే తప్ప క్వాంటిటీ పెరగదు అని అనిపించింది. నిజానికి ఒక్క పిహెచ్డి చేయాలంటే 4 ఏళ్ళు, 4 ఏళ్ళు, ఒక్కోసారి 5 ఏళ్ళు కూడా పట్టేస్తుంది. ఈ విధంగా పిహెచ్డి చేసి, ఆ పిహెచ్డి చేయడానికి ఇప్పుడైతే ఇంకా పర్వాలేదు, కానీ ఒకప్పుడు పిహెచ్డి చేయాలంటే గురువుకు శుశ్రూష ఎంత ఎలా చేయాలంటే, చివరికి మనం వింటుంటాం చూసారా, కానిస్టేబుల్స్ వర్క్ చేస్తుంటారని, గురుపత్ని దగ్గరికి వెళ్ళి కూరగాయలు తెమ్మంటే కూరగాయలు తేవడం, పిల్లల్ని ఆడించడం, అంత లెవెల్లో అయినప్పటికీ కూడా గురువుగారు కరుణ లేక అలాగ ఆరేసేళ్ళు ఏడేసేళ్ళు ఉండిపోయేటటువంటి అలాంటి పిహెచ్డి అలాంటివి ఏంటిది, ఏదో ఒక ఆయనకేమో ఇన్ని డాక్టరేట్లు ఏంటి. మన మధ్య మన ఊళ్ళోనే ఒక పెద్ద ఆయన, ఒక ఆయన కలిసాడండి కాకినాడ నుంచి వచ్చి, ఆయనకి 20 డాక్టరేట్లు ఉన్నాయట అని. అంటే వెంటనే అర్థమైపోయింది నాకు ఏమిటన్నది. ఏమిటంటే ఇది బహిరంగ రహస్యం, మీకు తెలియదేం కాదు ఇది. ఏదో సొసైటీ వాళ్ళు గౌరవప్రదంగా ఒక డాక్టరేట్ ఇస్తానంటారు, దానికి మెంబర్షిప్ కోసం 20,000 ఎంతో ఉంటుంది. అలాంటివి చాలా సులువుగా వచ్చేస్తుంటుంటాయి. ఇక్కడ ఏమిటంటే నేను ఇప్పటి వరకు చేసినటువంటి ఇప్పుడు 50 టచ్ అయింది. ఈ 50 కూడా చదువుకుని మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, పరీక్షలు రాసి దాని ద్వారా సాధించినటువంటి. ఇందులో ఒక్కటి కూడా ఆనరరీ డిగ్రీ కాదు, ఒక్కటి కూడా కన్ఫర్డ్ కాదు, అంటే గౌరవంగా ఇచ్చేటటువంటిది అనేటువంటిది లేదు. ప్రతీదీ కూడా సాధించింది. ఇప్పుడు ఈ సర్టిఫికెట్ల గురించి చూసేటప్పటికి ఏదో మనది దేకుతోంది, 23, 24 అంటే దేకుతోంది. దేకుతున్న సమయంలో పిహెచ్డి యోగా థెరపీ 4 సంవత్సరాలు పట్టింది దానికోసం. సైమల్టేనియస్గానేమో ఇక్కడేమో ఎంఎస్డబ్ల్యూ చేశాను, మాస్టర్ ఆఫ్ సోషల్ వర్క్. ఇలా జరుగుతోంది. ఈ స్లో నత్త ఎన్నాళ్ళు నడుస్తుందని చెప్పేసి సర్టిఫికెట్ల గురించి చూద్దాం అని పరిశీలిస్తే ఎన్పిటెల్ ఒకటి తెలిసింది నాకు. ఏంటంటే ఎన్పిటెల్ అంటే ఏంటంటే National Programme for Technologically Enhanced Learning అని చెప్పేసి. ఈ ఎన్పిటెల్ గవర్నమెంట్ వాళ్ళు పెట్టింది. ఈ ఎన్పిటెల్లో ఉండేటటువంటి పార్ట్నర్స్ ఎవరంటే అన్ని ఐఐటీల వాళ్ళును. IIT Madras, IIT Bombay, IIT Kharagpur, Kanpur, Roorkee, Guwahati, IIT Delhi. ఇవి కాకుండా ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్. ఇదంతా కూడా ఒక కాన్సార్టోరియం అన్నమాట. ఈ అన్నిటికీనేమో మేనేజ్ చేసేది హెడ్ ఐఐటి మద్రాస్ అన్నమాట. వీళ్ళు సర్టిఫికెట్ కోర్సెస్ రన్ చేస్తున్నారు. ఎవరైనా ఎన్రోల్ చేసుకోవచ్చు, డబ్బులు కట్టక్కల, ఫ్రీ. ఇది నాకు ఎలా తెలిసిందంటే పిహెచ్డీలు చేసేవాళ్ళు రీసెర్చ్లో 2 ఎన్పిటెల్ సర్టిఫికెట్లు తెచ్చుకుంటేనే పిహెచ్డి పూర్తయినట్టు అని అనేటప్పటికి అప్పుడు నేను 2 కోర్సులు చేశాను అనమాట. నాకు చాలా నచ్చేసినాయి. ఎంతైనా ఐఐటి ఐఐటియే, ఆ ప్రొఫెసర్స్, వాళ్ళ తీరు, వాళ్ళ టీచింగు అంతా కూడా. అప్పుడు ఎన్పిటెల్ కోర్సెస్ మొదలెడితే ఎలా ఉంటుంది అనుకున్నాను. అప్పుడు ఎన్పిటెల్ కోర్సెస్కి అంటే కోర్సు ఫ్రీ, ఎగ్జామినేషన్ ఫీ మాత్రం 100 ఇది 1000 రూపీస్ ఉంటుందన్నమాట. అప్పుడు ఎన్రోల్ అయ్యాను. ఎన్రోల్ అయ్యాక సెంటర్ ఎక్కడ ఇస్తారు అంటే సెంటర్లు చూస్తేనేమో ఇంకా చాలా ఆనందం వేసింది ఏంటంటే రాజీవ్ గాంధీ ఇన్స్టిట్యూట్ రాజమండ్రి ఒకటి ఉంది, ఆదిత్య ఏమో సూరంపాలెం ఉంది.